ప్రతి ఎన్నికకు ఒక విశేషం ఉంటుంది. ప్రతి తీర్పుకు ఒక అర్థం, పరమార్థం ఉంటాయి. ఓటు అన్నది జనాభిమతం. జనాలు ఏమి ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అన్నది ఎప్పటికప్పుడు ఎన్నికల ద్వారానే తెలుస్తుంది. అందువల్లనే ఎన్నికలంటే ఎప్పుడూ ఉత్కంఠగానే ఉంటాయి. అది చిన్న ఎన్నికైనా లేక పెద్ద ఎన్నిక అన్నది ఇక్కడ ప్రధానం కానే కాదు. ఇక కీలక నేతల నియోజకవర్గాల్లో ఒక వార్డు ఎన్నిక జరిగినా స్టేట్ మొత్తం రీసౌండ్ వస్తుంది. ఇప్పుడు అలాంటి సందర్భమే వచ్చింది. పులివెందుల అడ్డా. Kadapa జిల్లా పులివెందుల అడ్డా అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీదే అని చెప్తారు. కళ్ళు మూసుకొని మరీ ఆ మాటే 10 సార్లు అంటారు. అంతలా ఆ ప్రాంతం వైఎస్ఆర్ ఫ్యామిలీకి కట్టుబడిపోయింది. పులివెందుల సామాన్యమైనది కాదు. అక్కడి ఓటర్లు ఇద్దరు వ్యక్తుల్ని ఏపీకి సీఎంలుగా అందించారు. అంతలా ప్రభావం చూపించిన ఓటర్లు అక్కడ ఉన్నారు. పైగా వైఎస్ఆర్ ఫ్యామిలీకి దశాబ్దాలుగా అనుభవం ఉన్న చోటు అది. ఇక హోరాహోరీగా పోరు. పులివెందుల జెడ్పీటీసీకి ఉప ఎన్నిక అన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంది. అక్కడ గట్టిగా ఉన్నవి 10,000 ఓట్లు మాత్రమే. కానీ ఏపీ మొత్తానికి ఈ ఎన్నిక ఆసక్తికరంగా మారిందంటే పులివెందులో ఉన్నది మాజీ సీఎం జగన్ ఇలాకాలో. ఆయన సొంత నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నిక అది. దాంతో రాజకీయ ప్రాముఖ్యత మరింత పెరిగిపోయింది. అక్కడ గెలుపు అన్నది ఇటు అధికార కూటమికి అటు వైసీపీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిపోయింది. అయితే ఇక్కడ కూటమి చాలా ధీమాగా ఉంది. పులివెందుల నా అడ్డా అని చెప్పుకున్న జగన్ స్థానంలో ఈ ఉప ఎన్నిక జరుగుతుంది. ఈసారి విజయం టీడీపీ కూటమికే దక్కుతుందని హోంమంత్రి అనిత అంటున్నారు. పులివెందుల్లో ఎన్నికలు సక్రమంగా నిర్వహిస్తున్నామని ఆమె చెప్పారు. ఎంతలా అంటే ఏకంగా 11కు పైగా నామినేషన్లు ఇండిపెండెంట్లు ఇక్కడ వేశారు అంటే ప్రజాస్వామ్యానికి ఎన్నికలకు జనాలు ఎంత కోరుకుంటున్నారో ఇక్కడ మనకు అర్థం పడుతుందని ఆవిడ వివరించారు. తమ పార్టీ గెలుపు తథ్యమని జోస్యం చెప్పారు. అయితే ఈ మధ్య ఏపీలో చూస్తే వైసీపీకి మళ్ళీ గ్రాఫ్ పెరిగిందన్న చర్చ కొంతమేర సాగుతుంది. జగన్ ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనాలు తరలి వస్తున్నారని, జగన్ వెళ్ళిన చోట్లల్లా జనం వెల్లువెత్తుతున్నారని, దాంతోపాటు మళ్ళీ అధికారంలోకి మేమే వస్తాం రాసి పెట్టుకోండి అని వైసీపీ నాయకత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. దీంతో వైసీపీ వర్సెస్ కూటమి అన్నట్లుగా ఏపీలో పొలిటికల్ వార్ సాగుతుంది. ఈ క్రమంలోనే పులివెందుల ఉప ఎన్నిక అంది వచ్చిన అవకాశంగా కూటమికి కలిసి వచ్చింది. దీంతో ఎన్నికల్లో గెలిచి జగన్ సొంత ఇలాకాలోనే ఆయనకి బలం లేదని నిరూపించాలన్నది కూటమి తాపత్రయంగా కనిపిస్తుంది. అంతేకాదు, కూటమి ప్రభుత్వం గత 15 నెలలుగా అమలు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలకి జనామోదం ఉందని రుజువు చేసుకునే వీలు కూడా కలుగుతుందని ఆ పార్టీ భావిస్తుంది. అయితే నైతికంగా చూసుకుంటే పులివెందుల ఫలితం కొంచెం అటు ఇటు అయినా ఏమవుతుందన్న చర్చ కూడా జరుగుతుంది. జగన్ సొంత ఇలాకాలో ఆయన ఒక జెడ్పీటీసీని గెలిపించుకోలేకపోయారన్నది టీడీపీ కూటమి ఏపీ అంతటా ప్రచారం చేస్తుంది. జగన్ సొంత ఊర్లోనే ఆయనకు బలం లేదని గట్టిగా చెబుతుంది. తాము పులివెందులను కూడా గెలిచామని, ఇక 2029లో జగన్ ఓటమి ఖాయమని వారు చాలా స్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకుంటారు.
అయితే కుప్పం విషయంలో వైసీపీ ఇదే ప్రచారం చేసింది. కుప్పం మండలం మున్సిపాలిటీ గెలుచుకుంది. కానీ చివరికి జరిగిందేంటి? తిరిగి 2024 ఎన్నికల్లో నాటికి మూడింతలు రెట్టించిన మెజారిటీతో ఎనిమిదోసారి చంద్రబాబు సీఎంగా గెలిచి ఆయన సత్తా చాటారు. అయితే ఉప ఎన్నికలకు సార్వత్రిక ఎన్నికలకు ఎప్పుడూ సాపత్యం ఉండదు. గెలుపు ఎప్పుడు గెలిపే కాబట్టి వైసీపీని కొన్నాళ్ల పాటు డిమోరలైజ్ చేయడానికి కూటమికి ఇది మంచి అవకాశం కావచ్చు. ఒకవేళ వైసీపీ గెలిచినట్లయితే మా బలం ఉన్న చోట మేము గెలిచామని చెప్పుకోవచ్చు. అంతకుమించి పెద్దగా జరిగేది ఏమీ ఉండదు. Thank you for watching.